టాలీవుడ్లో ఒకప్పుడు గోల్డెన్ హ్యాండ్గా పిలువబడ్డ యంగ్ బ్యూటీ Sreeleela ప్రస్తుతం తన కెరీర్లో అత్యంత కీలకమైన మలుపులో ఉంది. వరుస విజయాలతో దూసుకుపోయిన ఈ భామకు ఈ మధ్యకాలం అంతగా కలిసి రావడం లేదు. ఇప్పుడు Sreeleela ఆశలన్నీ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటిస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాపైనే ఉన్నాయి. ఈ సినిమా ఆమె తలరాతను మారుస్తుందని, మళ్లీ టాప్ లీగ్ లోకి తీసుకెళ్తుందని సినీ విశ్లేషకులు భావిస్తున్నారు. Sreeleela నటనకు, డాన్స్ కు ఫిదా అవ్వని ప్రేక్షకులు లేరు. భగవంత్ కేసరి వంటి సినిమాలో నటనతో మెప్పించిన ఆ తర్వాత ఆమె నటించిన వరుస సినిమాలు బాక్సాఫీస్ వద్ద ఆశించిన ఫలితాలను ఇవ్వలేదు. ఇక ఇటీవల కోలీవుడ్ ఎంట్రీ ఇస్తూ శివకార్తికేయన్తో చేసిన పరాశక్తిపై భారీ ఆశలు పెట్టుకుంది. ఆమె నటనకు మంచి మార్కులే వచ్చిన సినిమా ఫ్లాప్ అవ్వడం శ్రీలీలకు నిరాశను మిగిల్చాయి. అల్లు అర్జున్తో చేసిన ఐటెం సాంగ్ మాస్ ఆడియన్స్ ని ఉర్రూతలూగించిన అది కేవలం ఒక పాటకే పరిమితమైంది. ఒక ఫుల్ లెంత్ హిట్ కోసం ఆమె ఇంకా ఎదురు చూస్తూనే ఉంది. Sreeleela ప్రస్తుతం పరిస్థితి చూస్తుంటే రెండు వేల పన్నెండు నాటి శృతి హాసన్ కెరీర్ గుర్తుకొస్తుంది. అప్పట్లో శృతి హాసన్ కు వరుసగా అరడజన్ ఫ్లాప్లు వచ్చాయి. ఆమెను అందరూ ఐరన్ లెగ్ అని పిలిచిన రోజులు ఉన్నాయి. కానీ Harish Shankar దర్శకత్వంలో పవన్ కళ్యాణ్ సరసన చేసిన గబ్బర్ సింగ్ సినిమా ఆమె కెరీర్ ను ఒక్కసారిగా మార్చేసింది. ఆ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడంతో Shruti overnight star heroine అయిపోయింది. ఇప్పుడు Sreeleela కూడా అదే మ్యాజిక్ రిపీట్ అవుతుందని ఆశిస్తోంది. Pawan Kalyan Harish Shankar కలయికలో వస్తున్న ఈ చిత్రంపై భారీ అంచనాలున్నాయి. Sreeleela ఈ ప్రాజెక్ట్ ను తన లైఫ్ లైన్ గా భావిస్తోంది. ఈ సినిమాలో Sreeleela పాత్ర కేవలం పాటలకే పరిమితం కాకుండా నటనకు ఆస్కారం ఉన్న క్యారెక్టర్ అని సమాచారం. ఈ చిత్రాన్ని సమ్మర్ కానుకగా విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు. ఇదే జరిగితే Sreeleela ఖాతాలో మరో భారీ హిట్ చేయడం ఖాయం. సినిమా ఇండస్ట్రీలో సక్సెస్ ఉంటేనే గుర్తింపు. Sreeleela వద్ద టాలెంట్ ఉంది, ఎనర్జీ ఉంది, గ్లామర్ ఉంది. కావాల్సిందల్లా ఒక big hit. Ustaad Bhagat Singh promotional content చూస్తుంటే ఇప్పటికే పాజిటివ్ వైబ్స్ కనిపిస్తున్నాయి. ఒక చిన్న సక్సెస్ హీరోయిన్ల కెరీర్ ను మళ్లీ ట్రాక్ లోకి తెలుస్తుంది. శృతి హాసన్ కు గబ్బర్ సింగ్ ఎలాంటి టర్నింగ్ పాయింట్, శ్రీలీలకు ఉస్తాద్ భగత్ సింగ్ అంతకంటే పెద్ద హిట్ అవ్వాలని అభిమానులు కోరుకుంటున్నారు. పవర్ స్టార్ చేతిలో పడితే పాత రికార్డులు బద్దలవ్వడమే కాదు, కొత్త కెరీర్లు కూడా ఓ రేంజ్ లో మొదలవుతాయని Sreeleela గట్టిగా నమ్ముతోంది. ఈ సమ్మర్ లో Sreeleela box office వద్ద తన సత్తా చాటుతుందో లేదో చూడాలి.